Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు రెండు స్పెషల్ బిర్యానీలని చేసి చూపిస్తానండి. మీరు రెస్టారెంట్స్కి వెళ్లకుండా ఇంట్లో సింపుల్గా చేసుకునే విధంగా, ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పాను. వీటిని చూసిన తర్వాత మీకు నచ్చిన రెసిపీని ట్రై చేయండి. మరి రండి, తయారీ విధానాన్ని చూపిస్తాను. ఫస్ట్ రెసిపీగా చిట్టి ముత్యాల రైస్ తోటి చికెన్ పులావ్ చేసి చూపిస్తాను. ఈ పులావ్ కోసం నేను ఇక్కడ ఆరు వందల యాభై గ్రాములు చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ కంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కువ ఉంది చికెను. మీరు హాఫ్ కేజీ చికెన్తో అయినా పులావ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న చికెన్ని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగి దీంట్లో one and half teaspoon ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. పెరుగు మరీ ఎక్కువ పుల్లగా ఉన్న పెరుగు వేసుకోమాకండి, మీడియంగా పులిసిన పెరుగు ఉంటుంది కదా, అలాంటి పెరుగు తీసుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక గిన్నెలోకి రెండు కప్పులు చిట్టి ముత్యాల రైస్ను తీసుకోండి. ఈ రైస్ మీకు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయండి. రెండు కప్పుల రైస్ అంటే నాలుగు వందల గ్రాముల రైస్ని తీసుకున్నాను. మీరు హాఫ్ కేజీ చికెన్ తోటి హాఫ్ కేజీ రైస్ వేసుకొని అయినా పులావ్ని చేసుకోవచ్చు. ఈ రైస్ మీకు చూడడానికి ఇలా చిన్నగా ఉంటాయండి, చిన్న సైజులో ఉంటాయి. ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ కూడా బాగుంటుంది ఈ రైస్తో పులావ్ చేసుకుంటే. ఇప్పుడు ఈ రైస్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట నానబెట్టండి. ఇప్పుడు ఇలా ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, నాలుగు పచ్చిమిర్చి తీసుకొని వీటిని నీట్గా కడగండి. కడిగిన తర్వాత వీటిలన్నింటినీ కలిపి మిక్సీ జార్లోకి తీసుకోండి. పచ్చిమిర్చిని మటుకు ఇలా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి, లేకపోతే రైస్ ముద్ద ముద్దగా అయిపోతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మీకు పొడి పొడిగా బాగా వస్తుంది. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక biriyani ఆకు, మరాఠీ మొగ్గ ఒకటి, biriyani పువ్వు కొద్దిగా, దీన్నే రాతి పువ్వు అని కూడా అంటారు, దాల్చిన చెక్క రెండించులు, అనాస పువ్వు ఒకటి, ఆరు లవంగాలు, నాలుగు యాలకులు. యాలకుల్ని ఇలా కచ్చా పచ్చగా దంచినట్టు చేసి వేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మీకు చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలా దినుసుల్ని లైట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు మసాలా దినుసులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించండి, బాగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఇలా వేగాలి ఉల్లిపాయ ముక్కలు. ఇలా వేగిన తర్వాత దీంట్లో మరొక one and half teaspoon దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. రెండు టీ స్పూన్ల దాకా అయినా వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయి బాగా వేగాలి, అలా వచ్చేంత వరకు వేయించండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ను కూడా వేసి మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. అంటే పుదీనా కొత్తిమీర పచ్చిదే మనం గ్రైండ్ చేసాం కదా, పచ్చి వాసన మొత్తం పోయి ఆయిల్లో బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, పుదీనా కొత్తిమీర పేస్ట్ బాగా వేగింది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీడియం సైజు రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు మెత్తబడ్డానికి కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేస్తే టమాటా ముక్కలు తొందరగా మెత్తబడతాయి. ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టి మగ్గించండి. ఒక రెండు నిమిషాలు మగ్గిచ్చేస్తే టమాటా ముక్కలు చూడండి మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. చికెన్లో నుంచి నీళ్లు ఊరతాయి, అంటే మనకి చికెన్ ఉడికినప్పుడు నీళ్లు ఊరతాయి కదా, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేయించండి. అంటే సుమారుగా మీరు ఒక పది నిమిషాలన్నా వేయించాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, పైన కనిపిస్తూ ఉంది చూడండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మరొక రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు బాగా స్పైసీగా కావాలి అంటే కారం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. నేను ఇక్కడ తీసుకున్న ఈ మసాలా పొడులు క్వాంటిటీ మొత్తం ఎగ్జాక్ట్గా వేసుకొని చేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు రైస్కి వన్ అండ్ హాఫ్ కప్పు చొప్పున నీళ్లు పోసుకోవాలండి. మొత్తం మూడు కప్పులు నీళ్లు పోయాలి. కానీ నేను ఒక అరకప్పు నీళ్లు తగ్గించాను, ఎందుకంటే గ్రేవీ మొత్తం నాకు ఒక అరకప్పు దాకా ఉంది, అందుకని ఒక అరకప్పు తగ్గించి పోసుకున్నాను. మీరు కుక్కర్లో కాకుండా మామూలుగా చేసుకునే పని అయితే ఒక కప్పు రైస్కి రెండు కప్పులు నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదా అని. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇలా ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనుకున్న తర్వాత ఇప్పుడు రైస్ను వేసుకోవాలి. రైస్లో నీళ్ళన్నీ వంపేసి ఓన్లీ రైస్ వరకే వేసుకోండి. ఈ రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత దీంట్లో ఒక అరబద్ద నిమ్మబద్దని పిండుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసిన తర్వాత ఒకసారి నిదానంగా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే నేను లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేయడం వల్ల పులావ్ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీకు నెయ్యి వద్దనుకుంటే వేసుకోమాకండి. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండే రెండు విజిల్స్ రానివ్వండి. జస్ట్ ఒక రెండు విజిల్స్కి మీకు బాగా రెడీ అయిపోతుంది పులావు.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. రెండు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయండి. చూడండి, రైస్ ఎంత బాగా ఉడికిందో, పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది కదా, గుమ్మగుమ్మలాడుతూ భలే ఉంటుంది ఈ పులావ్ టేస్ట్. చిట్టి ముత్యాల రైస్తో మీరు ఎప్పుడైనా biriyani కానీ పులావ్ కానీ ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలాగా పులావ్ని ట్రై చేసి చూడండి. గుమ్మగుమ్మలాడుతూ ఇంకా తినాలనిపిస్తుంది, ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పులావ్లోకి సైడ్ డిష్గా గోంగూర కర్రీని కానీ మసాలా వంకాయని కానీ రైతాని కానీ వేసుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండో రెసిపీగా హైదరాబాదీ ఫేమస్ అయినటువంటి నల్లి గోష్ బిర్యానీని ఇంట్లో మనం సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను రండి. ఈ నల్లి గోష్ బిర్యానీకి రెండు కాళ్ళు తీసుకున్నానండి నేను. మీరు షాప్లో అడిగితే ఈ విధంగా కొట్టిస్తారు. నల్లి గోష్ బిర్యానీ కావాలి, నల్లి బొక్కలు అంటారు వీటిల్ని. యాక్చువల్గా అయితే నేను రెండే తీసుకున్నాను, మీరు కావాలంటే ఇంక రెండైనా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా మటన్ కూడా తీసుకోవాలి. ఈ రెండు కాళ్ళు ప్లస్ మటను మొత్తం కలిపి నాకు హాఫ్ కేజీ పైనే ఉందండి. సుమారుగా ఒక ఆరు వందల గ్రాముల దాకా ఉంది మటన్ వచ్చేసి. ఇలా మటను కాళ్ళు రెండు కలిపి తీసుకోవాలి. వీటిని నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. అలాగే ఈ బిర్యానీకి కీమా కూడా కావాలి. కీమా ఐదు వందల గ్రాములు తీసుకున్నాను నేను. ఈ కీమాను కూడా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీలోకి ఒక మసాలా పొడి చేసుకోవాలి. దీనికోసంగా ఎనిమిది లవంగాలు ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే రెండించుల చెక్క, పది యాలకులు వేసుకొని ఇవి మూడు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం మటన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దీనికోసంగా ఈ మటన్లో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసిన పుదీనా కొద్దిగా, కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, నెయ్యి ఒక టేబుల్ స్పూన్, వంద గ్రాములు పెరుగు వేసుకోండి. పెరుగు మరీ ఎక్కువ పులిసింది వేసుకోకుండా లైట్గా పులిసిన పెరుగు వేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకునే మసాలా పొడిలో నుంచి నేను ఒక్క టీ స్పూన్ మసాలా పొడి తీసి వేసుకుంటున్నాను. ఇంకొక టీ స్పూన్ తర్వాత యూస్ చేసుకుందాం, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు ఈ మసాలాలన్నీ బాగా కలుపుకోండి. ఈ విధంగా చేతితోటి రబ్ చేసినట్టు చేస్తూ బాగా కలపండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి మూడు కప్పుల బాస్మతి రైస్ తీసుకోండి. మూడు కప్పుల బాస్మతి రైస్ అంటే సుమారుగా ఏడు వందల గ్రాముల దాకా ఉన్నాయండి. మీరు గ్లాసులతో కావాలంటే మూడు గ్లాసులు బాస్మతి రైస్ వేసుకోవచ్చు. ఈ బాస్మతి రైసు పాత రైస్ తీసుకున్నారంటే రైస్ బాగా వస్తుందండి. అంటే biriyani చాలా టేస్టీగా బాగుంటుంది. పాత రైస్ అంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లైట్గా కందుగా లైట్ గోధుమ కలర్లో ఉంది కదా, ఇలా ఉంటాయి. కొత్త రైస్ అయితే మీకు తెల్లగా ఉన్నట్లు అనిపిస్తాయండి. అందుకని చూసి తీసుకోండి. రైస్ మీరు తీసుకునే దాన్ని బట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా తీసుకున్న రైస్ని నీట్గా కడిగేసి ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసి వీటిల్ని కూడా ఒక గంట నానబెట్టండి. రైస్ బాగా నానితే పొడి పొడిలాడుతూ biriyani చాలా బాగా వస్తుంది.
అవి నానేలోపు మీడియం సైజు ఆరు ఉల్లిపాయలు తీసుకొని ఈ ఉల్లిపాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేడి వేడి నూనెలో వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా వేయించుకుంటామో మనందరికీ తెలుసు కదా, ఆ విధంగా వచ్చేటట్టు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి తీసేటప్పుడు మెత్తగా అనిపిస్తాయి, ఆరిన తర్వాత క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు ఒక గంట తర్వాత ఇలా కుక్కర్ తీసుకొని కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ మటన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నిమిషాలు లేదా ఒక నాలుగు నిమిషాలన్నా వేయించుకోండి. కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు మటను ఆయిల్లో వేగాలి. ఇలా వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసుకోండి. ఇప్పుడు మూడు నాలుగు నిమిషాలు వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న బౌల్లో కొద్దిగా మసాలా ఉండిపోయింది కదా, అదే బౌల్లో ఒక హాఫ్ లీటర్ దాకా నీళ్లు పోసుకొని ఒకసారి కలిపి ఆ నీళ్ళని ఈ మటన్లో వేసుకొని కలిపి కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఏడు విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు ఏడు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. మటన్ బాగా ఉడికింది చూడండి. ఒకవేళ ఉడకలేదు సరిగా మటను అనుకుంటే ఇంకొకటి లేదా రెండు విజిల్స్ ఎక్స్ట్రా ఇవ్వండి, సరిపోతుంది. ఇలా ఉడికిన మటన్లో నుంచి ఈ కాళ్ళు రెండు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మటన్ సూప్లో నుంచి కూడా ఒక హాఫ్ కప్పు మటన్ సూప్ని తీసి పక్కన పెట్టండి, తర్వాత యూజ్ అవుతుంది మనకు అది. ఇప్పుడు మీరు ఏ ప్యాన్లో అయితే biriyani చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఈ మటన్ సూప్ని ఇలా కప్పులతో కొలిచి తీసుకోండి. నాకు ఇక్కడ మూడు కప్పులు వచ్చింది కదా, అరకప్పు తీసి మటన్ సూప్ పక్కన పెట్టుకున్నాను. మూడు కప్పులు మటన్ సూప్ కొలిచి తీసుకున్నాను. ఈ మటన్ కూడా ఇదే సూప్లో వేసేసుకోండి. అలాగే మూడు కప్పులు నీళ్లు కూడా పోస్తున్నాను. మనం తీసుకున్నది మూడు కప్పుల రైస్కి ఆరు కప్పులు నీళ్లు పోసుకోవాలి. మూడు కప్పులు సూప్ వచ్చింది, మూడు కప్పులు నీళ్లు పోస్తున్నాను. మొత్తం ఆరు కప్పులు అయ్యింది కదా, అంటే ఒక కప్పు రైస్కి రెండు కప్పులు నీళ్లు చొప్పున తీసుకోవాలి. ఇలా కొలిచి తీసుకున్న నీళ్ళల్లో రెండు biriyani ఆకుల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఐదు లేదా ఆరు పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, సన్నగా కట్ చేసిన పుదీనా కొద్దిగా, దీంట్లోనే ఒక అరబద్ద నిమ్మబద్దని తీసుకొని నిమ్మరసాన్ని పిండుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి నీళ్ళని కలపండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న ఈ రైస్ మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని రైసు విరిగిపోకుండా నిదానంగా ఒకసారి కలుపుకోండి. ఈ నీళ్ళని ఒకసారి చేతిలో వేసుకొని టేస్ట్ చూడండి. నీళ్లు కాస్త ఉప్పగా ఉంటేనే రైస్కి ఉప్పు అనేది బాగా పడుతుంది. అలా చెక్ చేసుకొని ఉప్పు వేసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ ఒక్క హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని కలుపుకుంటున్నానండి. మీకు ఆ మసాలా ఫ్లేవర్ ఎక్కువ కావాలి, డబుల్ మసాలా లాగా తినాలి అనుకునే వాళ్ళు కొద్దిగా గరం మసాలా ఈ నీళ్ళల్లో వేసుకోండి, లేకపోతే అవసరం లేదు, అది మీ ఆప్షనల్ అండి. ఈ గరం మసాలా పొడి కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి.
ఇప్పుడు చూడండి, రైస్ ఎంతవరకు ఉడకాలి అంటే ఈ విధంగా ఉడకాలండి. కొద్దిగా మనకి నీళ్లు ఉండిపోయాయి కదా అడుగున, ఈ విధంగా ఉడకాలి. ఒక పావు వంతు నీళ్లుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి దీనిపైన ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ని ఈ విధంగా చల్లుకోండి. అలాగే సాఫ్రాన్ వాటర్ కొద్దిగా వేసుకోవాలి. ఒక రెండు చిటికలు సాఫ్రాన్ని ఇలా నీళ్ళల్లో ఒక పది నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకొని నీళ్ళని కొద్దిగా వేసుకొని కొద్దిగా తీసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు సిల్వర్ ఫాయిల్ తోటి గ్యాప్ లేకుండా మొత్తం క్లోజ్ చేయండి. మనకి ఆవిరి అనేది బయటికి పోకూడదు, అందుకోసంగా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత పైన మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఐదు నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచండి. ఆ రైస్ ఉడికేలోపు మనం కీమా కర్రీ చేసుకుందాం. ఈ కీమా కర్రీ కోసం బాండిల్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఈ మటన్ కీమాని ఈ నేతిలో వేసుకొని బాగా వేగనివ్వండి. ఇలా వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకోండి. ఈ కీమా వేగేటప్పుడే దీంట్లో నీళ్లు ఊరతాయండి. ఆ నీళ్లు కాస్త ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. ఈ నేతిలో కీమా వేగితే చాలా బాగుంటుంది టేస్ట్. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు చూడండి, కీమా ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. కొద్దిగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడే మనం గరం మసాలా మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు ఒక టీ స్పూన్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గరం మసాలా పొడిని కూడా వేసుకొని వేయించుకోండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో పెద్ద సైజు ఒక టమాటాని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఈ విధంగా టమాటా పేస్ట్ వేసుకొని దీంట్లోనే ఒక కప్పు నీళ్లు పోసుకొని మొత్తం బాగా కలిపేసి మళ్ళీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. సుమారు ఒక పది నిమిషాలు ఉడికించాను నేను. అలా ఉడికిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొద్దిగా తీసి పక్కన పెట్టుకొని మిగతావన్నీ వేసుకోండి. ఎందుకంటే వాటిని లాస్ట్లో రైస్ పైన చల్లుకోవడానికి తీసి పక్కన పెట్టాను. ఇలా ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో మటన్ సూప్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఫస్ట్ మటన్ ఉడికించినప్పుడు కొద్దిగా తీసి పక్కన పెట్టానని చెప్పాను కదా, ఆ మటన్ సూప్ వేసుకోవాలి. దీంట్లోనే ఉడికించుకున్న ఈ కాళ్ళను కూడా వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, సన్నగా కట్ చేసిన పుదీనా కొద్దిగా, ఒక గుప్పెడు దాకా జీడిపప్పులు, మిగిలిపోయిన సాఫ్రాన్ వాటర్ అన్నీ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. చిక్కటి గ్రేవీ లాగా రావాలి మనకి, అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. సుమారుగా ఏడెనిమిది నిమిషాలన్నా టైం పడుతుంది ఆ విధంగా ఉడకడానికి. మీకు మీకు ఉడకడానికి కొద్దిగా నీళ్ళు అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, లో ఫ్లేమ్లో నేను ఆరేడు నిమిషాలన్నా ఉడికించుంటాను. ఈ విధంగా ఉడుకుతుంది. ఇలా చిక్కటి గ్రేవీ లాగా వస్తే సరిపోతుందండి.
ఇది ఆరేటప్పటికే ఇంకాస్త చిక్కబడుతుంది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని మొత్తం బాగా కలుపుకున్నారంటే కీమా కర్రీ రెడీ. ఇలా రెడీ చేసుకున్న ఈ కీమా కర్రీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ ఉడికిపోయింది. రైస్ని కూడా మూత తీసి చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పొడి పొడిలాడుతూ ఈ విధంగా వస్తుంది. మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది రైస్ టేస్ట్. రెస్టారెంట్స్లో మీకు ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ తోటి చాలా బాగా వస్తుందండి. నేను సింపుల్ వేలో చూపించాను మీకు ఎలా చేసుకోవచ్చు అని, ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకి రెస్టారెంట్స్లో ఈ రైస్ని ఎలా సర్వ్ చేస్తారంటే, ఫస్ట్ రైస్ని ప్లేట్లో పెట్టిన తర్వాత దానిపైన ఈ కర్రీ ప్లస్ ఈ నల్లి బొక్కలు అనేవి పైన పెట్టేసి కొద్దిగా ఈ కీమా కర్రీని కూడా వేసి కొత్తిమీర ఫ్రైడ్ ఆనియన్స్ని చల్లి ఇచ్చేస్తారు. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు రెస్టారెంట్స్లో తిన్న టేస్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మటన్ ముక్కలు కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికాయో. ఈ కీమా కర్రీ తోటి ఈ biriyani తింటూ ఉంటే అద్దరిపోతుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి.
మరి చూసారు కదండి, వీటిల్లో మీకు నచ్చినవి ఇంట్లో ట్రై చేయండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.